Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసి చూపించే recipe వచ్చేసండి Potato fry అండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. వెరైటీ రైస్లకు కానీ రసం, సాంబారు వీటిలన్నిటికి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పెండు పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుందండి. నేను చేసే విధంగా ఒక్కసారి చేసి చూడండి. అందరికీ చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. అంత టేస్టీగా చే చేసుకుందామండి. చూపిస్తా ప్రాసెస్లోకి వెళ్దామండి. నేనైతే ఒక అర కేజీ వరకు అయితే బంగాళదుంపలను అయితే తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని పీలప్ అయితే చేసుకుందామండి. చూడండి, బంగాళదుంపలన్నింటిని అయితే ఇట్లా పీల్ తీసి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. కట్ చేయంగానే సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలండి, లేకపోతే కలర్ చేంజ్ అవుతాయి. చూడండి, అన్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. అన్నీ ఒకేలాగా వచ్చేటట్లుగా అయితే కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రై చూడటానికి. చూడండి, అన్ని ఇట్లా ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉప్పు ఉప్పు వాటర్లో అయితే వేసేసుకుందామండి. ఒక్క నిమిషం ఉన్నా కానీ నల్లగా అవుతాయండి. ఉప్పు వాటర్లో అయితే వేసుకోవాలి. చూడండి, Potato fry కోసం అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ స్టవ్ అయితే ఆన్ చేసుకున్నామండి. కళాయి అయితే హీట్ అవ్వాలి. కళాయి అయితే హీట్ అయిందండి. త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుందామండి. హాఫ్ కేజీ కదండి. ఆయిల్ ఒక్క చుక్క ఎక్కువే పోసుకోండి, ఎందుకంటే అడుగు పట్టేయకుండా ఉంటుందండి బంగాళదుంప అనేది. నేనైతే త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. చూడండి, నీళ్ళు మొత్తం వంపేసి పెట్టుకున్నానండి బంగాళదుంపలలో నుంచి. ఇప్పుడే తీసి వంపేసుకున్నానండి. ఇంక ముక్కలు మొత్తాన్ని వేసేసుకోవాలండి ఆయిల్లో. చూడండి, ముక్కలన్నీ అయితే వేసుకున్నాం కదండి. ఒక్కసారి కలుపుకుందాము. ఇదిగోండి, ముక్కలు బాగా వేగడానికి అయితే సాల్ట్ అయితే వేసుకుందామండి. చూసుకొని వేసుకోండి. మూత పెట్టి లైట్ కలర్ చేంజ్ అయిన దాకా వేయించుకుందామండి. చూడండి, మూత అయితే పెడుతున్నాను. కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత అయితే మసాలాలు వేసుకుందామండి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి, హై ఫ్లేమ్లో చేయొద్దు, మాడతాయి. మధ్య మధ్యలో అయితే కలుపుతా వేయించుకోవాలండి.
మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూడండి, లైట్గా సాఫ్ట్గా అయిందండి. ఇప్పుడు మసాలాలు వన్ బై వన్ వేసుకుందాము. చూడండి, ఉప్పు సాల్ట్ అయితే వేసాము కదండి. ఇదిగోండి కొంచెం పసుపు. నిదానం కలుపుకొని ముక్క చిదరం అవుతుంది. కొంచెం కారపొడి వేసుకుందామండి. నేనైతే ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నానండి. మాది కొంచెం మంట కారం అండి. ఇదిగోండి, కలర్ కోసం అయితే నేను కాశ్మీర్ కారపొడి అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నానండి. కలర్ ఉంటుందండి, కారం ఏమో ఉండదు. ఇదిగోండి, గరం మసాలా అయితే ఒక స్పూన్ వేస్తున్నాను. అన్నీ ఇట్లా వేసేసాం కదండి వన్ బై వన్. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని బాగా కలర్ చేంజ్ అయ్యేదాకా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే వేయించుకుందాము. ఉప్పు మనం ఇందాకలో వేగడానికి అయితే కొంచెం సాల్ట్ వేసాం కదండి, కొంచెం అయితే వేసుకుందామండి. చూసుకొని వేసుకోండి ఉప్పు, ఆల్రెడీ వేసాం కాబట్టి. మూత పెట్టి అయితే బాగా క్రిస్పీగా వచ్చిన దాకైతే వేపుకుందామండి. మసాలాలు కూడా అన్నిట్లు బాగా పడతాయండి. కారం, ఉప్పు, గరం మసాలా అన్నీ అయితే ముక్కకి చాలా బాగా పడుతుంది. చూడండి, మూత పెట్టి అయితే పెట్టయితే ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యలో ఇట్లా మూత తీస్తానైతే వేయించుకోవాలండి, లేకపోతే అడుగు మాడుతుంది. ఇదిగోండి, లోపల ముక్కలు ఇట్లా పైకి ఇట్లా అనేసుకొని బాగా మంచి కలర్ వచ్చిన దాకైతే వేయించుకోవాలండి. బాగా క్రిస్పీగా రావాలి ముక్క.
హండ్రెడ్ అంటే రోమన్ నెంబర్ ఫైవ్ అది ఉంటే రోమన్ నెంబర్ ఫైవ్ హండ్రెడ్ అవతలి. అప్పుడు ఎంత తక్కువ? అప్పుడు ఎన్ని ఎంత రాస్తావు? ఎన్ని ఎంత రాస్తున్నావు? మూడో లెఫ్ట్ అమ్మా, ఆన్సర్ ఉంటుంది. లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్ట్ రాస్తావు, లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్ట్ రాస్తావు. ఏముంది? ఏముంది నెక్స్ట్ నెంబర్?
నైన్టీ ఇష్టం ఏంటమ్మా?
ఇదిగోండి, ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి ఎంత బాగా వేగిందో.
ఇక్కడ ఇక్కడ వన్ ఎయిటీ ఏమైంది?
ఇట్లా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టకుండా అయితే ఇంకా వేయించుకుందామండి. ఇంకా మూత పెట్టొద్దు, ఒక టూ మినిట్స్ పాటు అయితే మూత లేకుండా అయితే వేయించుకుందాం. చూడండి, ఒక్కసారి కలదిప్పుకుందాము. చూడండి ఎంత పొడి పొడిలాడితే ఎంత నీట్గా వచ్చిందో, ఎంత కలర్ చేంజ్గా చూడండి. ఇట్లా కలర్ అయితే ఇట్లా చేంజ్ అవ్వాలండి. గో గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది చూడండి. మనం మూత పెట్టుకుందేమో అన్నీ ఈవెన్గా ముక్కలు ఉడకడానికండి. ఇప్పుడు మూత తీసి ఉడికిచ్చిందేమో ఇట్లా పొడి పొడి రావడానికి అయితే ఉడికిచ్చామండి. ఇట్లా పొడి పొడిగా చూడండి, మంది అయితే Potato fry అయితే రెడీ అయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. స్టో చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. చూడటానికే కాదండి, Potato fry బంగాళదుంప ఫ్రై చే ఇట్లా తినడానికి కూడా చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇట్లనే నేను చేసిన విధంగానే ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. సైడ్ డిష్లు కానీ ఇట్లా కర్డ్ రైస్ కూడా చాలా బాగుంటుందండి. వెరైటీ రైసెస్ దేనికైనా చాలా బాగుంటుందండి ఇట్లా చేస్తేను. ఒకసారి అయితే నేను చేసిన స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching more videos. Thank you.